ఒకరోజు గోకులంలో ఒక పండ్ల అమ్మాయి ఇంటింటికి వెళ్తూ
పండ్లు పండ్లు తాజా పండ్లు
అని అరుస్తూ వచ్చింది. అది విన్న చిన్న కృష్ణుడు ఇంటి నుంచి బయటికి పరిగెత్తాడు. తన చిన్న చేతుల్లో కొంత ధాన్యం పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కాని అతని చేతులు చిన్నవిగా ఉండడంతో ఎక్కువ శనగలు నేలపై పడిపోయాయి. మిగిలిన కొన్ని గింజలతో పండ్లమ్మాయిని చూసి అమాయకంగా చూశాడు. ఆమె హృదయం కరిగిపోయింది. ఈ బంగారు బిడ్డ కోసం నేను ఏమిస్తే తక్కువే అని అనుకుని బుట్ట నిండా పండ్లు ఇచ్చింది. కాని ఆమె తిరిగి తన బుట్టలో చూసేసరికి ఆశ్చర్యపోయింది. పండ్ల స్థానంలో బంగారం, రత్నాలు, విలువైన మణులు మెరుస్తున్నాయి. ఈ కథ మనకు చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంది. కృష్ణుడికి ఎంత ఇచ్చామన్నది ముఖ్యం కాదు, ఎలాంటి హృదయంతో ఇచ్చామన్నది ముఖ్యం. సత్యమైన భక్తి ఎప్పుడూ 1000 రెట్లు ఫలిస్తుంది. ఇదే శ్రీకృష్ణుడి బాల్యంలో దాగి ఉన్న అపురూపమైన రహస్యం.